ఫ్లాష్.
ఫోటో. హరే కృష్ణ.
జై శ్రీరామ్, హరే కృష్ణ, హర హర మహాదేవ.
శంభో శంకర.
ఈరోజు శ్రీరామనవమి. మనం జటప్రోలు అనే ఊరు వనపర్తి జిల్లాలో ఉంది. ఈ ఊరిలో చాలా దేవాలయాలు ఉన్నాయి. అయితే మేము ఇవాళ సీతారామ కళ్యాణం ఆ కార్యక్రమాల్లో ఈ దేవాలయాలు అవి దర్శించలేకపోయాం. వెళ్ళిపోతున్నాం. ఆఖరిగా ఓ దేవాలయం చూద్దామని వచ్చాం. అగస్త్యేశ్వర స్వామి గుడి, శివుడిది చూడండి. ఈ గుడితో పాటు చాలా ఉపాలయాలు ఉన్నాయి, మీరు చూడొచ్చు. అటువైపు చూడండి, అటు చూపిస్తున్నాను. అన్ని శివాలయాలే, స్మాల్ స్మాల్. ఆ పైన రాసి ఉంది కూడా, కాలభైరవ స్వామి సంథింగ్ లైక్ that. ఆ వెనకాల అటు సోమనాథ, అదే మొత్తం ద్వాదశాయి ఉంటాయి పన్నెండు. సో ఈ ఈ ఇక్కడ ఇలా చాలా దేవాలయాలు ఉన్నాయి, చాలా పెద్దవి.
అక్కడ
ఇది ఒక ఎంట్రన్స్ అనుకుంటా,
అక్కడే ఉంటారు.
ఇటు నుంచి కూడా పోవచ్చు. నాలుగు ద్వారాలు అనుకుంటా. చూడండి నాన్న నాన్న
అక్కడ పద్మనాభ స్వామి
అక్కడ ఆంజనేయ స్వాములు గురుజీ, ఇరగ్గొట్టిన ఆంజనేయ స్వామి.
ఎక్కడ?
ఇక్కడ.
ఇదే పద్మనాభుడా? ఓకే, మళ్ళీ వెళ్ళి వచ్చేద్దాం, రౌండ్ అయిపోయినాయి. అచ్చా, సో ఈ గుడి చుట్టూ ఇన్ని ఉపాలయాలు ఉన్నాయి.
ఇదిగో ఇవన్నీ.
అదే ఇందాక పూజారి కూడా అన్నారు కదా. అంటే దురదృష్టం ఏంటంటే వీటిని ఎవరు పట్టించుకునే వాళ్ళు లేరు. గవర్నమెంట్ ఆదాయం వస్తేనే పట్టించుకుంటుంది, దాని పేరే దేవాదాయ శాఖ. హిందువులకేమో శ్రద్ధ లేదు. రండి రండి, హిందువులకి శ్రద్ధ లేదు. ఇదిగో ఇలా వాళ్ళకి
ఇక్కడ అవి కూడా ఉంటాయి పైన పైన విగ్రహం.
నవగ్రహాలు. శివుడు ఎంత బాగున్నాడు చూడండి,
అగస్తేశ్వర స్వామి,
చూడరా ఇవాళ శివుడు ఎంత బాగున్నాడు.
మరకతలింగం స్వామి, మరకత.
నమ పార్వతీ పతయే హర హర మహాదేవ.
శంకర.
ఒక రెండు నిమిషాలు చెప్పండి నాన్న. జై జయ శంకర, హర హర శంకర చెప్పండి.
హర హర శంకర,
జై జయ శంకర, జయ జయ శంకర, జయ జయ శంకర, హర హర శంకర, హర హర శంకర, హర హర శంకర.
హర హర శంకర, హర హర శంకర, హర హర శంకర, జయ జయ శంకర, జయ జయ శంకర, జయ జయ శంకర.
శ్రీరామ జయ రామ జయ జయ రామ,
శ్రీరామ జయ రామ జయ జయ రామ,
శ్రీరామ జయ రామ జయ జయ రామ
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
నమ పార్వతీపతే హర హర మహాదేవ. వెళ్దాం నాన్న అగస్త్య, ఇంక వెళ్దాం అమ్మా ప్లీజ్, మిగిలిన చూడాలిగా.
ఓ శంకర.
శ్రీ అగస్తేశ్వర స్వామికి వెళ్దాం, ఎందుకంటే సమయం ఒకటి ప్లస్ మిగిలిన చూడాలి.
సౌరాష్ట్రే సోమనాథించం శ్రీశైలం మల్లికార్జున ఉజ్జయిని మహాకాళ ఓంకార అమరేశ్వర.
వాంఛాకల్పతరుభ్యశ్చ కృపా సింధుభ్యః భక్తానాం పావనేభ్యో వైష్ణవేభ్యో నమో నమః. క్షీరం యదా వికార విశేషోగా సంజాయతే నహి తదా ప్రదగస్తి హేతో యస్యంబుతామృతదా సంవైతి కార్యాత్ గోవిందమాది పురుషం తమహం భజామి. నమః పార్వతీపతే హర హర మహాదేవ.
హర మహాదేవ.
ఓ శంకర.
శివ జయో జయ ఘోర చందే తారక శోభా జాహ్నవి తటవనే జగమనలోభా.
అవన్నీ నేనే ఇప్పించిన ఆ నూనె, కర్పూరం దేవుడు.
నేను ఎప్పుడు చెప్తుంటాను కదా, మనం శివారాధన చేద్దాం, శవారాధన చేయొద్దని. శివుడు బోలాశంకరుడు, జస్ట్ అలా వాటర్ పోస్తే మ్యాటర్ సెటిల్ అయిపోద్ది, అంత సింపుల్ గాడ్.
ఓం నాగేంద్ర
ఈ ఈ సింపుల్ గాడ్ని వదిలేసి sinful people is taking shelter of a sinful god.
ఓం నాగేంద్రహారాయ త్రిలోచనాయ.
నమ పార్వతీపతయే హర హర మహాదేవ శంభో శంకర. హర హర మహాదేవ హర హర మహాదేవ.
శంభో శంకర. శంభో శంకర.
భక్తవత్సల భగవానికి బోలో అగస్తేశ్వర స్వామికి.
జై.
ఇక్కడ
అనంత పద్మనాభ స్వామిని చూసి వెళ్దాం. చలో.
ఇక్కడ ఇక్కడ ఒక శివ, ఇక్కడ ఎదురుగా ఉంటుంది.
ఇంకా శివుడు ఎదురు ఇంకో శివుడా?
ఆ,
ఈయనెవరు? పేరు చూడన్నానా?
పేరు లేదు, పోయింది.
పేరు లేదు. అయ్యో, ఇది ఎప్పటిదో.
ఇవన్నీ రామనాథ స్వామి.
సాంబ శివ నీదు మహిమ మాకు తెలియ సాధ్యమా, హర హర శివ శివ. సాంబ శివ నీదు మహిమ మాకు తెలియ సాధ్యమా, హర హర శివ శివ
లోపల ఏమైనా ఉంటాయి
హర హర శివ శివ. సాంబ శివ నీదు మహిమ మాకు తెలియ సాధ్యమా. నాన్న ఈ గంట లోపల పెట్టు, ఆ శివుడి దగ్గర కింద పెట్టేసాపు, అక్కడ లేదు కదా.
ఇట్లా ఉంటాయి అయ్యగారు, గురువుగారు, ఇట్లా అన్ని స్తంభాలు, ఇవన్నీ స్తంభాలు అన్నమాట.
అవును, పెద్ద పెద్ద స్తంభాలు.
పెద్ద పెద్ద
అంటే ఎవరు రాజులు, ఏ రాజులో?
ఆహా, ఇది ఎన్టీ రామారావు వచ్చినప్పుడు ప్రతిష్ఠించిండ్రు.
ఎండో ఎండోమెంట్దే ఇది.
ఈ మధ్యకాలపు గుడా
అప్పుడు ఎన్టీ రామారావు
కాదు, ఇది
బాగు చేశారు అంతే.
పరిపాలించినప్పుడు ఓపెనింగ్ వచ్చారు.
బాగా.
గురూజీ
అనంత
మళ్ళీ.
ఇరగ్గొట్టిన గురూజీ, గురూజీ ఇక్కడ ఇరగ్గొట్టిన గుడి ఈ విగ్రహం.
పద్మనాభ స్వామి నాన్న, ఇంకా అది పెద్ద విషయం ఉందన్న. మరకలున్న చోట విరిగుడు కామున
ఈ గుళ్ళో ప్రతి సంవత్సరం కార్తీక మాసం అన్నదానం ప్రసా అన్నప్రసాదం పెట్టిస్తా స్వామి.
అమ్మ అమ్మ శ్రీమతే రామానుజాయ నమః.
లోపలికి లాకుందా తీయండి, కింద ఇట్లానే వచ్చేస్తుంది.
లాకు అంతేనా?
అంటే దీనికి దానికి మా దగ్గరే ఉంటుంది లాకు.
పోన్లే అమ్మ, పర్లేదు, వద్దులే అమ్మ. అమ్మ వద్దొద్దు వద్దొద్దు వద్దులే అమ్మా, అయ్యో వద్దు,
లేదు వస్తుంది తమ్ముళ్ళు రాదా?
తాళం ఉంటుంది అక్క,
ఉంటుంది, వదిలేండి, పర్లేదు పర్లేదు అమ్మ. జయ అనంత పద్మనాభ స్వామి భగవానికి. రండి అన్న, వెళ్దాం నాన్న, మళ్ళీ లేట్ అయిపోతుంది ఇంకా మనం చాలా.
ఇవన్నీ ఉంటాయి గురువుగారు. ఇట్లా
ఇంకా
అవును
అక్కడ మండపం కూడా ఒకటి ఉంటది అనమాట.
లింగాలే అన్ని
అక్కడ అందరు కూర్చొని సమావేశం అయ్యే మండపం కూడా అక్కడ ఒకటి.
అవును కాదు, అంతకీ ఏ రాజులు కట్టించారో తెలియాలి. ఇది
ఇది రామనాసుడు పూజించిన గుళ్ళంట. అది కృష్ణా నదిలో పోతే మళ్ళీ తెచ్చి ఇక్కడ కట్టారు.
అక్కడ నుండి తీసుకొచ్చి ఇక్కడ కట్టింది.
ప్రతిష్ఠించారు.
అవును గురుగారు, అక్కడ ద్వారం కట్టింది అక్కడ ఉంది గురుగారు, మొత్తం ఇన్ఫర్మేషన్ అక్కడ ఉంది.
అయితే ఎన్టీ రామారావు ఎన్టీ రామారావు ఒక్కసారి
పెద్ద శిలాఫలకం వేశారన్నమాట.
అంటే ఇవేదో నదిలో ఉండేవి,
వచ్చి ఆ,
ఇక్కడ తెచ్చి ప్రతిష్ఠించారు భారతీనంద స్వాములు.
అంటే ఇదే నదిలో మునిగిపోయింది అనమాట.
శృంగే
ఊరు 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 నెమ్మడిపోయినా.
అక్కడ ఆ,
శారదాపీఠం వారు వచ్చారంట ఇక్కడ గురుగారు. అప్పుడు ఎన్టీ రామాగారి దగ్గరుండి చేయించి వెళ్ళారు. అప్పుడు కొట్టిన పెయింట్.
ఇక్కడ మంచాల కట్ట అని ఉంటుంది గురుగారు.
వాటర్ తో మునిగిపోతే మళ్ళీ నెంబర్స్ వేసి కట్టారు
అక్కడ వాటర్లో కింద ఉంటుంది ఊరు. అయితే వాటర్ వచ్చినప్పుడు
అదే
మళ్ళీ యాజ్ it is గా.
ఇక్కడ అక్కడ నుండి తీసుకొచ్చి ఇక్కడ కట్టిండ్రు.
అంటే విషయం ఏంటంటే నాన్న, ఎప్పుడైనా మేము ముప్పై ఏళ్ళ క్రితం పాట పాడుకునేవాళ్ళం. ఏంటంటే, వ్యక్తి వ్యక్తిలో దేశభక్తికై అజేయమౌ సంఘటిత శక్తికై ఆజీవనము సాధన చేసిన కేశవునకు అనుచరులమమ్మ, అందరము నీ వారమమ్మ, మేమందరము నీ వారమమ్మ, వందనమో భారతమా, అందరము నీ వారమమ్మ, మేమందరము నీ వారమమ్మ.
అరే పంపేరా, నిన్ను నువ్వు ఎక్కించే మనిషి గుర్తు నీకు ఏమనుకుంటున్నావు? వెళ్ళిపో.
అంటే ఇక్కడేంటి? వ్యక్తి వ్యక్తిలో దేశభక్తికై అజేయమౌ సంఘటిత శక్తికై ఆజీవనము సాధన చేసిన కేశవునకు అనుచరులమమ్మ. కేశవుడు అంటే డాక్టర్ బలిరామ్ హెగ్డేవార్, కేశవ బలిరామ్ హెగ్డేవార్. వారు ప్రతి వ్యక్తిలో దేశభక్తి కలగాలని ఎంతో సాధన చేశారు వారు. అలా మనలో దేశభక్తి దైవభక్తి కలిగితే మన దేశాన్ని, మన ధర్మాన్ని, ధర్మానికి ఆలవాలమైన దేవాలయాల్ని ఇలా విడిచిపెడతామా? నిర్లక్ష్యం అణువణువునా ఉండడం వలన, దేశభక్తి లేకపోవడం వలన, కేర్లెస్ అవ్వడం వలన ఇలా ప్రపంచంలో ఎక్కడైనా మసీదులు పాడై ఉంటాయా? చర్చిలు పాడై ఉంటాయా? ఇలా నిరాదరణకు గురైన మసీదులు చర్చిలు ఉంటాయా? మన దగ్గర డబ్బు ఉంటుంది కానీ దయాగుణం దానగుణం ఉండదు. దానగుణం ఉన్నోడి దగ్గర <laughs> డబ్బు ఉండదు.
నా నా సంకల్పం అయితే
సొమ్ముంటే దమ్ముండదు, దమ్ముంటే సొమ్ము ఉండదు. అందుకని ఇలా గుళ్ళన్నీ దుమ్ములో ఉంటాయి.
రామో విగ్రహవాన్ ధర్మ అన్నట్టుగా ఇక్కడ చవటలో ఎక్కువ మంది ఉండటం వలన దేవాలయాలు ఇలా పాడైపోతూ ఉంటాయి. ఇలా చాలా దేవాలయాలు చాలా బాధాకరంగా ఉంటుంది. రాయలసీమలో కూడా చాలా దేవాలయాలు ఇలాగే పాడై ఉన్నాయి. ఎప్పుడైతే పాషండ మతాలు పెరుగుతాయో అప్పుడు ఇంకా ఇంకా విధ్వంసం పెరుగుతుంది, ఈ దేవాలయాలు ఇంకా పాడైపోతాయి. ఎంత దురదృష్టం! ఎక్కడైనా మెజార్టీ ముస్లిమ్స్ ఉన్న చోట మసీదులు పాడై ఉంటాయా? మెజార్టీ క్రైస్తవులు ఉన్న చోట చర్చిలు పాడై ఉంటాయా? మెజార్టీ హిందువులు ఉండి ఇలా ఉన్నదంటే మన నిర్లక్ష్యము, గవర్నమెంట్ చేతిలో మన దేవాలయాలు ఉండడం. పోనీ ఇది గవర్నమెంట్ చేతిలో లేదుగా, ఎవరికైనా బాగు చేసే బుద్ధి ఉందా? కాదు కదా. కాబట్టి మనం తయారు చేయాల్సింది దేవాలయాలు కాదు, మనుషుల్ని తయారు చేయాలి. ఇప్పుడు చూడండి, ఒకడు రాముణ్ణి తిడతాడు, ఒకడు కృష్ణుణ్ణి శివుణ్ణి అవమానిస్తాడు. అంటే వాళ్ళంతా హిందువులకే పుట్టారు. కానీ అలా వాళ్ళు తయారవడానికి కారణం ఏంటి? వాళ్ళని తయారు చేశారు. వాడి పేరు రాంబాబు, వాడి పేరు శ్రీనివాసు, వాడి పేరు వెంకటేశు, వాడి పేరు సాంబశివ. అంటే వాళ్ళు ఇక్కడ వాళ్ళకే పుట్టిన వాళ్ళని అంత దిగజారేలా తయారు చేయగలిగినప్పుడు, ఇక్కడ వాళ్ళకి పుట్టిన ఇక్కడ వాళ్ళని ఇంత వైభవానికి నువ్వు వారసుడు అని మనం ఎందుకు తయారు చేయలేకపోయాం? నిర్లక్ష్యం, నిర్లక్ష్యం. అందుకని బీ ప్లాన్డ్. మీరు ఆలోచించండి. అతని పేరు ఏమిటన్నా బిన్ లాడెన్. అతను విమానంతో గుద్దాడంటే అంత ఈజీ పని అది? ఎంత కష్టపడి ఆలోచన చేయాలి, ఎంత ఏర్పాట్లు చేసుకోవాలి. ఒరే నువ్వు ఈ టైంలో ఎలా ఉండు, ఒకవేళ ఈ ఆపద వస్తే ఎలా ఉండు, మన లక్ష్యం దాన్ని కూల్చేయడం అని ఎంత అసలు కూల్చేదానికి వాడు అంత ప్లాన్డ్గా ఉంటే నిర్మించేకి నువ్వు ఎంత ప్లాన్డ్గా ఉండాలి? ఇందాక నువ్వే కదా అన్నావు ఆ పెద్ద గుళ్ళో ఆ విగ్రహ ఆ గుర్రం ఆ విగ్రహాలు అన్నీ ఒక్కటి చెక్కమని చూద్దాం అన్నావు కదా. వాళ్ళకి చెక్కడం రాదు కదా నాన్న, చెక్కగాళ్ళు పాడు చేయడం వచ్చు. ఓన్లీ జటప్రోలు ఒకటే కాదు, బృందావనం బృందావనం ఎవరైనా వచ్చారు నాతో? ఈడు వచ్చాడుగా బృందావనం, ఏ నువ్వు వచ్చావుగా రాదా? బృందావనంలో ఆ పెద్ద గుడి రాధా గోవింద గుడి, ఇలా చూడాలి, ఇలా చూడాలి, ఇలా చూడాలి రా. అలాంటి గుడిలో చిన్ని యశోద పాలు చిలుకుతుంటే ఆ చిన్ని కృష్ణుడు వాటి ముక్కులు ముత్తులు బదగొడిచారు. That is perfect of that జాతి. కాబట్టి నేనేమంటే వాళ్ళు అలాగే ఉంటారు. అది ఇవాళ రేపు వెయ్యేళ్ళ క్రితం అని కాదు, బద్దలగొట్టడంతోనే ఆ మతం మొదలైంది. మూడు వందల అరవై విగ్రహాలు ఉంటే వాడు మొదలుపెట్టాడు. ఆ ఇనాగ్రేషన్ అంత స్ట్రాంగ్ ఉంది, అలా బదలగొడుతూనే ఉన్నారు. ఓకే, నేనేమంటే వాడు బయ్యా అనుకునే మన ఎదవలు అది ప్రమాదం, వాళ్ళ తప్పేం లేదు. నేను ఇంగ్లీష్లో, హిందీలో, తెలుగులో అన్నింటిలో చెప్తాను. ఈ ఈ ప్రపంచానికి ఎడారి మతాలు ఎంత ప్రమాదమో ఈ దేశానికి మన బొందుగాళ్ళు అంత ప్రమాదం.
ఏంటి
గురూజీ గాడ గాజుడకలు ఉన్నాయి, గాజుడకలు ఉన్నాయి, జాగ్రత్త.
గాజులు
గురువు గారు, మాకు ఈ గుళ్ళన్నీ మంచిగా కావాలి గురువు గారు.
ఎలా అవుతాయమ్మా? ఎలా అవుతాయి? ఏదన్నా మీకు మీ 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 మీకు ట్రస్టు, ఒక ఇంట్రెస్టు, ఓ జ్ఞానం, ఓ బుద్ధి, ఇక్కడ కూర్చుని పనిచేసే వ్యక్తులు ఉంటే అవుతాయి.
గురువు గారు ఉంటే మాకు
లైట్.
ఏదో నా ఆవేదన వలన ఏమవదు, మీ నివేదన వలన కూడా ఏమవదు. ఇక్కడ మనిషి ఉండి ఇక్కడ సత్సంగం చేసి పది మంది పది మందిని తయారు చేస్తే రోజు గుళ్ళో కూర్చుని సాంబ శివ సాంబ శివ సదా శివ సాంబ శివ సదా శివ సాంబ శివ నమో ఓం విష్ణుపాదాయ కృష్ణ ప్రేష్టాయ భూతలే శ్రీమతే నమాచార్య పదాయ స్వామి కృపప్రదాయనే గౌరగాథ దామదాయన నమో ఓం విష్ణుపాదాయ కృష్ణ ప్రేష్టాయ భూతలే శ్రీమతే భక్తివేదాంత స్వామి నామినే నమస్తే. సారస్వతే దేవే గౌరవాణి ప్రచారణే నిర్విశేష శూన్యవాది పాశ్చాత్య దేశతారిణే. వాంఛాకల్పతరుభ్యశ్చ కృపా సింధుభ్యో పతితానాం పావనేభ్యో వైష్ణవేభ్యో నమో నమః. శ్రీ అగస్తేశ్వర స్వామికి నమ.
జై
పార్వతీపతే హర హర మహాదేవ శంభో శంకర.
హర మహాదేవ్ శంకర
బోలో గణేష్ మహారాజ్ కి.
జై
అక్కడ అమ్మవారు
ఇంకెళ్దాం నాన్న ప్లీజ్, ఇంక చాలు, మనం వెళ్దాం రండి నాన్న, వెళ్దామా?
స్థలమే ఉంటది.
జై శ్రీరామ్, హర హర మహాదేవ.
శంభో శంకర.
రండి నాన్న.